ఓం నమ శివాయ. ప్రసన్నాతో కథా కమామిషుకి స్వాగతం. హరిద్వార్లో మరణించిన శివశర్మను తీసుకురావడానికి వెళ్తున్న విష్ణుదూతలకు విష్ణుమూర్తి శివశర్మకు అన్ని లోకములను చూయించిన తర్వాత వైకుంఠమునకు తీసుకురండి అని చెప్పారు. శివశర్మకు సాయుజ్యముక్తి ఎందుకు లభించలేదో కారణం తెలుపమని అగస్త్యుని ప్రశ్నించింది లోపాముద్ర. కాశీ తప్ప ఇతర మోక్షపురులలో మరణించిన వారికి సాక్షాత్తు సాయుజ్యముక్తి లభించదు అని పలికి అందుకు ప్రమాణంగా శివశర్మకు విష్ణుదూతలకు మధ్య జరిగిన సంభాషణను వివరించసాగారు అగస్త్య మహర్షి. వారి విమానం ఊర్ధ్వలోకాలకు పయనిస్తూ పిశాచలోకానికి చేరింది. ఇది ఏ లోకమని శివశర్మ అడుగగా విష్ణుదూతలు, ఓ శివశర్మ, ఇది pisacha lokam. ఇక్కడ పిశాచగణం నివసిస్తారు. ఎవరైతే మాంసాన్ని భుజిస్తారో, ఎవరైతే దానమిచ్చి బాధపడతారో, అనుకోకుండా చిత్తశుద్ధి లేకుండా ఈశ్వరుని పూజించిన అల్పపుణ్యం వలన ఈ లోకంలో నివసిస్తారు. ఇంతలో విమానం గుహ్యలోకమునకు సమీపించింది. ఓ శివశర్మ, ఇది గుహ్యలోకం. వీరు గుహ్యకులు. వీరందరూ న్యాయంగా ధన సంపాదన చేసి కానీ వారే దానిని అనుభవించారు. వీరికి ఎటువంటి పండగలు, ప్రత్యేక తిథులు, ధర్మం అధర్మం గురించి తెలియదు. అయినా వీరు గోదానం చేశారు. అందువలన స్వర్గ సౌఖ్యములను ఈ లోకంలో అనుభవిస్తారు. అనంతరం విమానం గంధర్వలోకమునకు చేరింది. ఓ శివశర్మ, ఇది గంధర్వలోకం. ఇక్కడ గంధర్వులు నివసిస్తారు. ధనవంతులను, రాజులను స్తుతించి ఆ విధంగా బాగా ధనం సంపాదించి బ్రాహ్మణులకు దానములు చేసి సంతృప్తిపరిచారు. ఆ కారణం చేతనే గంధర్వలోకంలో నివసిస్తున్నారు. వీరందరూ దేవగాయకులు. హరిహరుల చెంత గీతములను ఆలపిస్తారు. తర్వాత విమానం విద్యాధర లోకానికి వచ్చింది. శివశర్మ, వీరు విద్యాధరులు. వీరు విద్యార్థులకు అన్నము, వస్త్రాలు, వారి రోగ నివారణకు ఔషధాలు సమకూర్చినవారు. అనేక కళలను నేర్చుకున్నవారు. శిష్యులను పుత్ర సమానంగా చూసి వారికి సత్కన్యలతో వివాహం జరిపించినవారు. ఇష్టదేవతారాధన చేసినవారు. ఆ పుణ్యం వలన ఈ లోకానికి వచ్చారు. ఇంతలో యమధర్మరాజు సౌమ్య రూపంలో విమానంలోకి వచ్చి, ఓ శివశర్మ, నీవు కులధర్మాలను పాటించిన బ్రాహ్మణోత్తముడవు. మోక్షపురములను దర్శించి తీర్థములను సేవించి నీ శరీరాన్ని పవిత్రం చేసుకున్నావు. ఈ శరీరం ఎప్పటికైనా నశించేదే, ఆయువు తీరిపోయేదే అని గ్రహించి ధర్మం నందు మతిని నిలిపావు. అందుకే నీకు నాకు కూడా ఈ విష్ణుదూతలు మిత్రుల వలె సన్నిహితులైనారు అని శివశర్మతో పలికి విష్ణుదూతలను అభినందించి తన లోకానికి వెళ్ళాడు యమధర్మరాజు. శివశర్మకు ఒక సందేహం వచ్చింది. ఓ విష్ణుదూతలారా, యమధర్మరాజు భయంకర రూపుడని నేను విన్నాను. కానీ ఇతడు సౌమ్యంగా ఉన్నాడేంటి? అసలు ఎవరు యమలోకంలో ఉంటారు? ఎవరు యమపురిని దర్శించరు? వివరించమని అడిగాడు. విష్ణుదూతలు, ఓ శివశర్మ, యమధర్మరాజు నీలాంటి పుణ్యాత్ములకు సౌమ్య స్వభావుడుగా దర్శనమిస్తాడు. పావులను భయంకర రూపంలో యమదండం ధరించి శాసిస్తాడు. ఎవరైతే దుష్టులను దండిస్తూ ప్రజలను తమ సొంత పుత్రుల వలె పరిపాలిస్తారో అటువంటి రాజులు, ధర్మాత్ములైన బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు యమధర్మరాజు సభలో ఉంటారు. ఏ భక్తులైతే శివకేశవ అభేదం లేకుండా హరిహరుల అష్టోత్తర శతనామాలను ప్రతినిత్యం పఠిస్తూ ఉంటారో వారి సమీపానికి వెళ్ళవద్దు అని యమధర్మరాజు తన భటులకు చెప్తారు. శివ విష్ణు చిహ్నములు ధరించిన వారికి యముని గాని యమదూతల దర్శనం కానీ ఉండదు. ఇక పాపుల దరికి వస్తే యమధర్మరాజు రౌద్రుడై కుంభీపాకం, రౌరవం, పూయశోణితం, కాలసూత్రం, కంఠమోటం, ఆమపాకం, అంధకూపం మొదలగు రకరకాల నరక శిక్షలను అమలు చేస్తూ తన దూతలను ఆదేశిస్తూ పాపులకు అతి భయంకర రూపుడుగా కనిపిస్తాడు. ఇంతలో విమానం అప్సరసలోకం దగ్గరకు వచ్చింది. ఓ శివశర్మ, ఇది అప్సరసలోకం. ఇక్కడ అప్సరసలు నివసిస్తారు. వీరు ఇంద్రసభలో నాట్యం చేస్తూ తమ హావభావాలతో యువకుల మనసులను ఆకర్షిస్తారు. ఇష్టరూపాలను ధరించగలరు. వీరు క్షీరసాగర మథనంలో జన్మించారు. Rambha, urvasi, menaka, తిలోత్తమ వంటి మొదలగు 60,000 మంది ప్రధాన అప్సరసలు. వీరు కాక ఇతర స్త్రీలు కూడా ఉంటారు. వీరందరూ సదా స్థిరమైన యవ్వనంతో ఉంటూ స్వేచ్ఛగా సంచరిస్తారు. విధిపూర్వకంగా కాముని వ్రతం చేసిన వారు సుగంధ పుష్పాలు, సుగంధ ద్రవ్యాలు, వస్త్రాలు, తాంబూలాలు, శయ్య, ఆభరణాలు వంటి వస్తువులను బ్రాహ్మణ దంపతులకు దానం ఇచ్చి వారిని పూజించిన వారు ఇక్కడ ఉంటారు. తర్వాత వారి విమానం సూర్యలోకమునకు సమీపించింది. అనూరుడి సారథ్యంలో రథంపై అతి వేగంగా వెళ్తూ కనిపించిన సూర్యభగవానుడికి నమస్కరించాడు శివశర్మ. తదుపరి శివశర్మ సూర్యలోక విశేషాలను చెప్పమని అడుగగా విష్ణుదూతలు సూర్యుడు సర్వాంతర్యామి, వేదపురుషుడు, సూర్యుని ఆధారంగానే జగత్తు యొక్క సృష్టి లయములు జరుగుతున్నాయి. బ్రాహ్మణులు సకాలంలో గాయత్రి మంత్ర ఉపదేశం పొంది త్రికాలములలో గాయత్రి జపం చేస్తూ సూర్యునికి మంత్రసహితంగా అర్ఘ్యములు ఇవ్వాలి, సంధ్యావందనం చెయ్యాలి. గాయత్రి వేదమాత, త్రిమూర్తి స్వరూప, త్రికాలములలో గాయత్రి జపం చెయ్యాలి. సూర్యభగవానుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపుడు, తేజోమయుడు, కాలస్వరూపుడు. త్రికాలములలో గాయత్రి జపం చేస్తూ సౌరమంత్రాలతో సూర్యుని ఉపాసించే బ్రాహ్మణులు సూర్యలోకంలో నివసిస్తారు. సూర్యుని ఉద్దేశించి జప హోమాలు దానాలు చేసేవారు సూర్యలోకంలో నివసిస్తారు. ఒక రాగి పాత్రలో నిండుగా నీళ్లు పోసి ఎర్రటి పూలను, చందనం, అక్షతలు వేసి మోకాళ్లపై కూర్చుని రెండు చేతులతో రాగి పాత్రను పట్టుకుని తన నొసటికి ఎదురుగా ఉంచుకుని నిశ్చల మనస్సుతో సూర్యుని యొక్క 70 నామ మంత్రములను ఉచ్చరిస్తూ సూర్యభగవానుణ్ణి చూస్తూ అర్ఘ్యమును ఎవరైతే ఇస్తారో వారు దుఃఖములను పొందరు, భయంకర వ్యాధుల నుండి కూడా విముక్తిని పొందుతారు. మరణానంతరం సూర్యలోకమున చేరి సర్వసుఖములను అనుభవిస్తారు. తర్వాత ఇంద్రలోకం చేరిన విష్ణుదూతలు, ఓ శివశర్మ, ఇది ఇంద్రుడు నివసించే అమరావతీపురం. విశ్వకర్మ తన తపోబలంతో నిర్మించారు. ఇక్కడి భవనాలు ఇంద్రనీలమణి కాంతులతో శోభాయమానంగా ఉంటాయి. 33 కోట్ల దేవతలు ప్రతిరోజు ఇంద్రుని సేవిస్తారు. సప్త దిక్పాలకులు నారదాది మునిగణం ఆశీర్వాదములతో స్తుతిస్తారు. ఇక్కడ కల్పవృక్షం, చింతామణి, కామధేనువు, ఉచ్చైశ్రవము, ఐరావతం, పారిజాతం, నందనవనం దేవతల అవసరాలను తీరుస్తాయి. దైత్యులు, మానవులు, గంధర్వులు ఇంద్రపదవికై తపస్సు చేస్తారు.
100 అశ్వమేధ యాగాలను నిర్విఘ్నంగా పూర్తి చేసిన వారు ఇంద్ర పదవిని పొందుతారు. 100 యజ్ఞాలు పూర్తి చేయలేని వారు, యుద్ధంలో వెన్నుచూపని వారు, రణరంగంలో పోరాడుతూ మరణించిన వారు ఇంద్రలోకంలో నివసిస్తారు. ఈ కథను విన్నవారు పాప విముక్తులై ఉత్తమ గతిని పొందుతారు. తర్వాత శివశర్మ ఇంకా ఏ ఏ లోకాలను చూశాడు అనే విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈలోగా మీరు ప్రసన్నాతో కథా కమామిషు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. నోటిఫికేషన్స్ వస్తాయి. ధన్యవాదాలు.